హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మిరప తోటకు వచ్చామండి మందు కొట్టడానికి అని చెప్పి. తోటలు అయితే చాలా బాగున్నాయి. కూరగాయలు కూడా ఉన్నాయండి. చేలో అప్పుడు పెట్టాం కదా సొరకాయ, అవి అవి వచ్చినాయి. అవి కూడా కూరగాయలు కోసుకెళ్ళాలి. ముందైతే కూరగాయలు కోస్తున్నాండి, ఎందుకంటే మళ్ళీ మందు కొడతాం కదా, మళ్ళీ మందు పడుద్ది కదా మందు నీళ్ళు, అందుకని బాగా ముందు అవి కోసేయమని చెప్పాడు. బెండకాయలు చాలా బాగుంటాయండి, లేత ఉంటాయి కదా ఇవి. మనం విడిగా కొనుక్కొచ్చుకున్న వాటికంటే కూడా ఇట్లా చేలో పండించుకుని తినే చాలా బాగుంటాయి. కూర కూడా బాగుంటుంది గుజ్జు గుజ్జుగా. సొరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కొయ్యాలి. బీరకాయలు, కాకరకాయలు అవి. ఇది వచ్చేసి బీరతీగ, ఇప్పుడే పిందెలు పడుతున్నాయండి. మొన్న ఒకసారి కోసుకొచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఒక నాలుగు రోజులు అయితే ఇవన్నీ చక్క ఊరుతాయి. ఇప్పుడే స్టార్టింగ్ పిందెలు పడ్డం.
సొరకాయ చూడండి ఎట్లా ఉన్నాయో, కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇంకో తెగ కూడా ఉంది పక్కన, అవి కూడా చూసుకోవాలి. అదిగోండి, చాలా బాగుంటాయండి ఇట్లా చేలో మనం పండించుకొని తిన్నవి. ఇంకా చేలో కూరగాయలు పెడితే తక్కువ ఇంకా బయట కొనుక్కురావడం. అయితే అంతకుముందుసారి టమాటా, క్యాబేజీ అవి కూడా పెట్టారు, కాలీఫ్లవరు. ఇప్పుడు కోతులు ఉంటున్నాయి, కోతులు అసలు ఉన్నాయి ఇట్లా వీటిని, ఇంకా అందుకని చెప్పి పెట్టలేదు. లేకపోతే ఎప్పుడు ఆటాయి కూడా పెడతాం. సొరకాయ ఇంకా సొరకాయ బీరకాయ పిల్లలు నేను తిన్నాను, ఇంకా వాళ్ళ వాటికి కోసి ఇంక ఇంటి పక్కన ఉంటారు కదండి వాళ్ళకి పంచుతాం.
ఇంక ఇక్కడ వచ్చేసి చొక్కా వేసుకుంటున్నానండి, ఎందుకంటే మందు నీళ్ళు మోస్తాం కదా, ఆ నీళ్ళు మీద పడతాయని చెప్పి. బురద కూడా అంటిద్దండి, కింద బిందెలో పెడతాం కదా ఆ బురద అంతా అంటిద్ది. కింద చొక్కా కండువా కట్టుకొని మోస్తాను నీళ్ళు. బాగా మందులు కలుపుతున్నాడు, వెళ్ళాలి. నేను ఇంక కూరగాయలు కట్ చేశాను కదా, ఇంకా ఆయన మందులు కలుపుకుంటాను వెళ్ళాడు. ఇంకా నీళ్ళు మోస్తే ఆయన మందు కొడతాడు చీలకి. ఇది రెండు ఎకరాలు, అవతల ఎకరన్నర, మొత్తం మూడున్నర అండి. చాలా పని ఉంది ఈరోజు. ఇంటికి వెళ్ళాక లడ్డూలు చేయాలి మా సాంగ్కి, మా తమ్ముడు సాంగ్కి. పొద్దున్న చక్రాలు అవి బూందీ ఉంటుంది కదండి, అవి చేశాను. ఇంకా వీడియో తీయడం అవ్వలేదు, ఒక్కదాన్నే కదా ఉంది, అందుకని వీడియో తీయలేదు. ఇక్కడ మోటార్ ఆడుతుందని చెప్పి డ్రమ్ముకి నీళ్ళు పట్టలేదండి. సడన్గా కరెంట్ పోయింది. ఒక ఎకరం అయింది, ఇంకా యువతల ఎకరం ఉంది. మరి కరెంట్ పోయింది, ఎప్పుడు వస్తుంది ఏంటో తెలీదు. పట్టుకున్నా పోయేది, అనవసరంగా ఉన్నాం. నీళ్ళు అంటే పక్కన తడి పెడుతున్నారు తోటకి. దేవుడి వల్ల కరెంట్ అయితే వెంటనే వచ్చిందండి. వాళ్ళు పక్కన చేను నీళ్ళు పెడుతున్నారు తోటకి, అందుకని చెప్పి పట్టలేదు. లేకపోతే ఎప్పుడు డ్రమ్ముకు పట్టుకుంటాం, డ్రమ్ముకు పట్టుకొని మోస్తాం. ఆ రెండు ఎకరాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ గడ్డిలోకి వచ్చాం ఎకరన్నరలోకి. ఎందుకన్నా మంచిదని చెప్పి దీంట్లో ముందుగా నీళ్ళు పట్టుకున్నాం. మళ్ళీ కరెంటు పోతే ఇందాకలా ఇబ్బంది అవుతుందని చెప్పి డ్రమ్ముకు పట్టేసుకున్నాం. ఈ చేనుకు వచ్చేసరికి పదకొండు బిందెలు పడతాయండి. ఈ బకెట్తో పదకొండు బకెట్లు పడతాయి. దానికేం పదమూడు పంపులు పడతాయండి దానికి.
ఇదిగోండి, ఇదే కాకర తీగ. పండిపోయింది చాలా వరకు. ఈ మధ్యలో రాలేదు కదా, అప్పుడు కలుపుకే వచ్చాం, మధ్యలో రాలా చేనుకి. ఇందాకే కొన్ని కోస. ఇదిగోండి చిన్న కాకరకాయలు బాగుంటాయి, చేదు కూడా ఉండవు ఇవి అయితే. ఇదిగోండి. ఈ ఆకులు కలిసిపోతాయి ఇవి కూడా. పండిపోయినాయి.
మందు కొట్టడం అయిపోయిందండి, ఇంటికి వెళ్ళిపోతున్నా. బావ మేత కోయాలని చెప్పి బావ ఉన్నాడు, ఇంకా అక్కడే మేత కోస్తున్నాడు బర్రెకి. మా మామయ్య వచ్చాడు నన్ను తీసుకెళ్ళడానికి. పిల్లలు వచ్చే టైం అయింది కదా, పని ఉంటుంది ఇంక ఇంటి దగ్గర, అందుకని నేను వెళ్ళిపోతున్నా ముందు. ఇక్కడ చాలా పని ఉందండి, చెప్పాను కదా ఇంకా లడ్డూలు చేయాలని చెప్పి. ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అప్ అయ్యి లడ్డూలు. ఇది లడ్డూలు చేయడం రెండోసారి అండి. ఫస్ట్ ఒకసారి ట్రై చేసి ఒక గ్లాసు బాగా వచ్చినాయి, అందుకని చెప్పి మళ్ళీ ట్రై చేసేప్పుడు కూడా చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. సరే వీడియో చేస్తా. ప్లీజ్ అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఎన్నెన్నో చేయగలను. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ కొట్టండి. ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి ప్లీజ్ అండి.